జై గురుదేవ్. అనేక రకాలైనటువంటి ఆర్థికపరమైన ఇబ్బందులతో మనం బాధపడుతూ ఉంటాం. ఎన్నో రకాల కష్టాలు, ఎన్నో రకాల నష్టాలు, ఎన్నో రకాల అవమానాలకి మనం గురవుతూ ఉంటాం. సమాజంలో మిగతా వాళ్ళతో మనము వాళ్ళలాగా ఆనందాన్ని పొందలేకపోతున్నామే, వాళ్ళలాగా మనం కారు కొనుక్కోలేకపోతున్నామే, ఇల్లు కొనుక్కోలేకపోతున్నామే అని చెప్పేసి బాధపడుతూ ఉంటారు. ఇది మానవ సహజం. అయితే ఇలాంటి బాధల నుంచి మిమ్మల్ని విముక్తి చేసి మీకు ఆర్థిక పరంగా లాభదాయకంగా ఉండేటువంటి ఒక అద్భుతమైనటువంటి లక్ష్మీ ప్రయోగం ఈరోజు మీకు నేను చెప్పబోతున్నాను. ఇది మా గురువు గారు తాను స్వయంగా దాన్ని తన అనుభవంలోనికి తీసుకొని అనుభవపూర్వకంగా దాంట్లో విజయం సాధించిన తర్వాతనే మాకు చెప్పడం జరిగింది. మేము కూడా దాన్ని చేసి మా యొక్క అనుభవం అనుభవంలోనికి తీసుకొచ్చుకున్నాము. దాంతో లాభము పొందిన తర్వాత మాత్రమే మీకు చెప్తున్నాము అనేటువంటి విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే ఒక pagadala mala సంపాదించుకోవాలి. మీరు పగడాలతో ఉన్నటువంటి మాల, ఇది మాత్రం చాలా కరెక్ట్గా చేయాలి. బయట మార్కెట్లో పగడం అని చెప్తారు, బట్ అది pagadala mala కాదు, అందులో కల్తీ ఉంటాయి. కాబట్టి మీకు స్వచ్ఛమైన pagadala mala కావాలి అనుకుంటే మంచిగా దాని గురించి తెలిసినటువంటి వ్యక్తుల దగ్గర, లేదంటే ఇస్కాన్ టెంపుల్లో తీసుకోండి. మంచి స్వచ్ఛమైనటువంటి pagadala mala దొరుకుతుంది. నూట ఎనిమిది పూసలు ఉన్నటువంటి pagadala mala తీసుకోండి. ఈ pagadala mala తీసుకున్న తర్వాత దాన్ని నీళ్లతో శుభ్రంగా కడగండి, ఆవు మూత్రంతో శుభ్రంగా కడగండి, ఆవు పాలతో దాన్ని శుద్ధి చేయండి. ఇలా శుద్ధి చేసిన తర్వాత దాన్ని ప్రాణ ప్రతిష్ఠ చేయాలి. దానికి ఆ ప్రాణ ప్రతిష్ఠ ఏదైనా గురువుగారి దగ్గరికి వెళ్ళి చేయించుకోండి. అట్లాగే మంత్రయుక్తం కూడా చేయబడాలి. దానికి అంటే ఆ కొంత మంత్ర శక్తిని కూడా దానికి జోడించాలి. ఈ రెండు అయిపోయిన తర్వాత ఏదైనా ఒక మంగళవారం రోజు మీరు సూర్యోదయం అయిన దగ్గర నుంచి, సూర్యోదయం కాగానే మంగళవారము సూర్యోదయం నుంచి ప్రారంభించి ఒక నెయ్యి దీపాన్ని వెలిగించుకొని, ఓకే, ఈ మాలని ఏదైతే మనము పగడాల మాల అని చెప్పుకున్నామో ఈ పగడాల మాల చేతిలో ధరించి నేలకు తాకకుండా ఈ మాలను తిప్పుతూ మీరు పదివేల జపం చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను మీకు ఒక మంత్రం చెప్పబోతున్నాను. ఆ మంత్రాన్ని పదివేల జపం అంటే సుమారుగా వంద మాలలు చేయాలి. మంత్రం చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా వినండి. ఓం కర్కశాల్మిలే సువర్ణరేఖే స్వాహ. ఓం కర్కశాల్మిలే సువర్ణరేఖే స్వాహ. ఓం కర్కశాల్మిలే సువర్ణరేఖే స్వాహ. ఈ మంత్రాన్ని పగడాల మాల ఉపయోగించి వంద మాలలు చేయాలి. ఇకపోతే ఈ వంద మాలలు మీరు ఒకే సిట్టింగ్లో చేస్తారా లేదా రోజుకు వెయ్యి చొప్పున పది రోజులు చేస్తారా, అది మీ ఇష్టం. కానీ సూర్యోదయం ఆ కాలంలోనే చేయాలి. ఇలా పదివేల జపం చేసిన తర్వాత ఈ మాలని మీరు మీ యొక్క మెడలో ధరించండి. అలా ధరించడం ద్వారా మీకున్నటువంటి అనేక రకాలైనటువంటి ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ఓకే, అంతేకాకుండా వ్యాపారం చేసే వాళ్ళకి ఇది వ్యాపార వృద్ధి అవుతుంది. అట్లాగే స్త్రీలైనా పురుషులైనా ఎప్పుడూ అందంగా ఉండాలనుకుంటారు. మీ శరీరంలో ఉన్నటువంటి ప్రతి అంగం కూడా అత్యంత సౌందర్యవంతంగా తయారవుతుంది. నిత్య యవ్వనంతో ఉంటారు మీరు. అంటే ఏమంటారు, ముసలితనం అనేది, వృద్ధాప్యం అనేది తొందరగా రాదు. ఓకేనా? అంతేకాకుండా ఈ సాధన ఎవరైతే చేస్తారో, ఈ మాలను ఎవరైతే ధరిస్తారో, యాక్చువల్గా ఇది ఎందుకు చెప్పబడింది అంటే చాలా త్వరగా ఆకస్మిక ధన ప్రాప్తి కలుగుతుంది. అంటే ఏదైనా లాటరీ తగలడం కానీ, ఏదైనా నిధి లభించడం కానీ, లేదా సడన్గా మీకు ఏదైనా ఒక ఉద్యోగం రావడం కానీ, లేదా మీరు చేస్తున్నటువంటి వ్యాపారంలో సడన్గా ఏదైనా లాభాలు రావడం కానీ, ఇలాంటివి జరిగేటువంటి అవకాశం ఉంది. మొత్తానికి ఏ రకంగా చూసుకున్నా కూడా ఆర్థికపరమైన ఇబ్బందులు, ఒకవేళ మీరు ఎవరికైనా అప్పు డబ్బు అప్పుగా ఇచ్చి ఉండి చాలా సంవత్సరాల నుంచి అతను కనుక మీకు ఇవ్వకపోతే మిమ్మల్ని బాగా ఇబ్బంది పెడుతుంటే కూడా ఈ సాధన చేసినట్లయితే మీ డబ్బులు మీకు తిరిగి రావడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తూ జై గురుదేవ్.
పగడాల మీద ఈ జాతిలో ఒక ఉన్నటువంటి రహస్యాల్ని విదేశాలలో ఉన్న శాస్త్రవేత్తలు పరిశోధనలు చేశారు. ఏ కారణం చేతనైనా బిడ్డలు కలగకుండా ఇబ్బందులు కలిగినటువంటి తల్లి పగడాల మాల అమ్మవారి పూజ దగ్గర పెట్టి, ఆ పూజలో పెట్టినటువంటి పగడాల మాలని శాస్త్రీయంగా ధరించి ఇరవై ఒక్క రోజులు ఒంటి మీద ఉంచుకుని, ప్రత్యేకమైన పదార్థం ఒకటి ఉంటుంది, గోధుమని మధుర పదార్థంతో కలుపుతారు. అటువంటి పదార్థాన్ని ప్రతిరోజు అమ్మవారికి నివేదన చేసి తిని బిడ్డల్ని కన్న తల్లులు ఎందరో ఉన్నారు లోకంలో. పగడాలకు ఆ శక్తి ఉంది.
బిడ్డలు కలగని తల్లులకు కూడా బిడ్డలు కలిగేటట్టుగా చేసి గర్భమునకు ఉన్నటువంటి దోషాన్ని తొలగించాయి. దీని మీద నాకు జ్ఞాపకం ఉంటే ఆ పేరు కరెక్ట్గా డాక్టర్ జెరీ అన్న ఆయన మన దేశం వారు కాదు, ఆయన ప్రయోగం చేసి నిజమే భారతీయ సాంప్రదాయంలో పగడాన్ని అంత గొప్పగా చెప్పడానికి కారణం ఉంది, పగడానికి ఆ శక్తి ఉంది అని ఆయన నిరూపించి చూపించారు. కాబట్టి పగడం అంత గొప్పది. అందుకే పగడం తలుచుకుంటే అమ్మతనం ఉంటుంది అందులో. అది అందుకని పగడం వేసి చెప్పడం.